నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇరవై ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కంపెనీలలో పనిచేసిన, ప్రభుత్వ రంగంలో పనిచేసిన, ఇతర రంగాలలో పనిచేసిన ప్రవాసులకు మనం చూసుకుంటే వాళ్ళు పనిచేసిన చోట వాళ్ళైతే పని ముగించుకొని ఇంకా మేము కువైట్కు రాము అని చెప్పి వెళుతూ ఉంటే వాళ్లకు ఎండ్ ఆఫ్ సర్వీస్ అయితే ఇస్తారు. వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు ఆ యొక్క కంపెనీ కానీ ప్రభుత్వం కానీ అయితే వాళ్లకు కొద్ది మొత్తంలో అయితే డబ్బు ఇస్తూ ఉంది. ఆ యొక్క డబ్బు గృహ కార్మికులకైతే రావడం లేదు. కువైట్ చట్టంలో ఉన్నా సరే చాలా మంది కువైట్ యజమానులు ఎండ్ ఆఫ్ సర్వీస్ అనేది గృహ కార్మికులకు ఇవ్వడం లేదు. గృహ కార్మికులు మళ్ళీ మేము రామంటే గాని టికెట్ ఇవ్వని సందర్భాలు కూడా చాలా చూశాము. అలాగే కువైట్లో ఉన్న ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీరు కువైట్ ఇంట్లో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీరు ఇంకా పని ముగించుకొని నేను కువైట్కు రానని చెప్పేసి కువైట్ యజమానికి చెప్పినప్పుడు మీకేదైనా అమౌంట్ ఇచ్చాడా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే కువైట్ గృహ కార్మికుల చట్టంలోని ఆర్టికల్ ఇరవై ఎనిమిది ప్రకారం సేవా ముగింపు ప్రయోజనాల దృష్ట్యా కాంట్రాక్టు వ్యవధి ముగింపులో కార్మికుడు అన్ని అర్హతలు పొందాలని చెప్పి ఉంది. అలాగే అతను లేదా ఆమె కాంట్రాక్టు వ్యవధిని పూర్తి చేసినట్లయితే ఆ యొక్క కార్మికుడికి ఎండ్ ఆఫ్ సర్వీసు ప్రయోజనాలు పొందేందుకు అర్హులని చెప్పి సేవా ముగింపు ప్రయోజనాలు ప్రతి పని సంవత్సరానికి ఒక నెల జీతంగా అంచనా వేయబడతాయని చెప్పి కువైట్ గృహ కార్మికుల చట్టంలో ఉంది. మనం అగ్రిమెంట్ పీరియడ్ రెండు సంవత్సరాలు ఏదైతే ఉందో ఆ యొక్క రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఆ పైన మనం చూసుకుంటే ఈ యొక్క రెండు సంవత్సరాలు, ఆ తర్వాత మనం కువైట్లో ఎన్ని సంవత్సరాలు పనిచేస్తామో ఆ యొక్క సంవత్సరాలకు ప్రతి సంవత్సరం ఒక నెల జీతంగా బోనస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఒకే ఇంట్లో మనం పది సంవత్సరాలు పనిచేస్తే మనం ఇంకా రామని చెప్పేసి యజమానికి చెప్పినప్పుడు పది సంవత్సరాలకు సంబంధించి పది నెలల జీతం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మన యొక్క జీతం నూరు దినార్లు అనుకున్నా సరే పది సంవత్సరాలకు ఇంకా పెరిగి ఉంటుంది. నూట యాభై దినార్లు సగటున వేసుకున్నా సరే మనం పని సాలించుకొని వెళుతూ ఉన్నామంటే పదహైదు వందల దినార్లు జీతం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు కువైట్ ఇంట్లో పనిచేసినప్పుడు మీకు సేవా ముగింపు ప్రయోజనాలు వచ్చాయా లేదా అని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.